లొల్లి లొల్లి మాటలు వినిపించకుండా, కనీసం పాటలు కూడా వినిపించకుండా లొల్లి పెడుతున్నారు మొత్తం. మీ ఉత్సాహం చూస్తే ఇంకేముంది, అరుణమ్మను పంపినట్టే పార్లమెంటుకు. నరేంద్ర మోడీ గారి సైన్యంలో సైనికురాలు అయిపోయినట్టే. ఆఖరికి మూడు అడుగుల మనిషికి ముచ్చెమటలు పోసినట్టే. ఉన్నాడు చిన్నగా, కానీ మాటలు మాత్రం బారడు. ఏదో ముఖ్యమంత్రి అయింది కానీ ఆయనకి ఇంకా జడ్పీటీసీ కన్నా తక్కువ స్థాయిలోనే మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాలో కూడా తెలియని వ్యక్తిని ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి వచ్చింది. అది అదృష్టమే కానీ అది కష్టంతోనో ప్రజల ఇష్టంతోనో అయింది అడిగటం కాదు. ఇవాళ కేసీఆర్ గారి మీద కోపంతో వేసినటువంటి ఓటు ఇవాళ ఆయనను ముఖ్యమంత్రి దాకా తీసుకుపోయింది. కానీ ఈరోజు ఆయనకి కోస్గిలో మీరు ఇచ్చిన ఘన స్వాగతం చూస్తే కాళ్ళ కింద భూమి కదిలిపోయి ఉంటది, కాంగ్రెస్ వాళ్ళ కుర్చీ ఊసిపోయి ఉంటది, పన్నోళ్ళు లేచి కూర్చుంటుంటారు ఇప్పుడు. ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కోస్గి ప్రజల శక్తి. కాబట్టి మీరు ఇచ్చినటువంటి ఈ బలం అరుణమ్మను డైరెక్ట్ గా నరేంద్ర మోడీ గారి సైన్యంలో సైనికురాలుగా ఉంచుతుంది. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. గెలిచిన తర్వాత ఏడికి పోయిండు? ఢిల్లీకి పోయిండా పోలేదన్న? పోయి ఏమన్నాడు? నువ్వు ఆర్ఎస్ఎస్ నేను ఆర్ఎస్ఎస్, నీకు నాకు ఒకటే, నేను మీ ఓన్నే అని మాట్లాడిండు ప్రధానమంత్రి గారితో. ఆయన ముందట సగం ఉన్నాడు, కుర్చీకి అతకపోయినాడు. కుర్చీలో కూర్చుంటే కనీసం కాళ్ళు కింద అని ఆయన నువ్వు నేను ఒకటే అని మాట్లాడిండు. పాయ్ అయిపోయి మళ్ళా వస్తుంది. పోయి జాతీయ రహదారులు ఇవాళ మా రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులు ఇయ్యు, కనీసం ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎట్లనే చేసి ఒక తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేయమనే, పాపం తమ్ముడే కదా అని చెప్పి చిన్నోడు కదా సంఘమే అన్నాడు కదా, మా సంఘం మనిషి అనుకొని ఆయనతో రిలీజ్ చేసి జీతాలు ఇచ్చే. ఆదిలాబాద్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తే ఏమన్నాడు? మా బడేబాయ్ పెద్దన్న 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 అని మాట్లాడిండు. పెద్దన్నకి ఏం చెప్పిండు? గుజరాత్ లెక్క తెలంగాణ చేయన్నా, ఆ బక్కపల్స ముఖ్యమంత్రి ఏం వాడలేడు, నేను చిన్నగా ఉన్న అన్ని వాడుకుంటా అని చెప్పిండు. కేంద్ర ప్రభుత్వ పథకాలు వాడుకుంటాం, సహకరించడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధంగా ఉన్నారు, ఆయన వాడుకోలేక తెలంగాణను ఇత్తడి తెలంగాణ చేసిండు, కాబట్టి నేను బంగారు పల్లెల్లో పెట్టిన తెలంగాణను చేస్తా అని చెప్పిండు. అయిపోయి పటాన్చెర్ల మీటింగ్ అయితే కోమటిరెడ్డిని పంపిండు. ఆడ ఆడ శుభ ఆడ ఏదైతే ప్రారంభోత్సవాలు చేసిరో వేల కోట్ల రహదారులు అక్కడ నిమ్స్, ఎయిమ్స్ అన్నిటి కూడా ప్రారంభోత్సవాలు చేసారు. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి తెలంగాణను డెవలప్మెంట్ చేస్తే ఇవాళ వచ్చి ఏమంటుండే ఎలక్షన్ రాగానే పాపం అమాయకులైన క్యాండిడేట్ల దగ్గర చేతుల గుడ్లు పెట్టిరు. వాళ్ళకు క్యాండిడేట్లకు తెలియదు, మాకు గుడ్డే తప్ప ఏమి లేదురా నాయన. అది కూడా చిన్నగా ఉంటది, అది బాతుగుడ్డో కోడిగుడ్డు అయితే చిన్నగా ఉంటదని ఉంటుందో నాకైతే తెలియదు, ఆయన ఒక్కడే చూసినట్టున్నాడు. ఇది ముఖ్యమంత్రి గారి మాటలు. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఇవాళ మీరు మాట్లాడుతున్న మాటలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు దేశంలోనే తల వంచుకునే పరిస్థితికి తీసుకొస్తున్నాడు. అవాకులు చెవాకులు పాల్గొన్నటువంటి పేలినటువంటి పాత ముఖ్యమంత్రిని ఫామ్ హౌస్ లో వండబెడితే ఈయనను ఈ పది నెలల్లో ఏడవండబట్టాలా? ఏం చేయాలా ఈయనను? ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండాలా, ఆదర్శంగా ఉండాలా, మాట్లాడుతుంటే రాజకీయాల్లో మార్పులు రావాలా, నీతి నిజాయితీతోని నియమ నిబంధనలతోని ఇవాళ ఉండాల్సినటువంటి రాజకీయాలను దిగజారుస్తూ అసభ్య పదజాలంతోని పెద్దంతరం చిన్నంతరం లేకుండా వయసు తేడా లేకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుడు. యాభై నాలుగేళ్ల వయసున్నావు, చిన్నోన్ని అదే మాట్లాడతావు, డెబ్బై ఏళ్ళ పెద్ద మనిషిని అదే మాట్లాడతావు. వయసుకు విలువని నీకు, నీ చేరుకు, నీ ముఖ్యమంత్రి పదవికి ఎవరు విలువిస్తారో ఒక్కసారి ఆలోచించాలా. ఇలాగే మాట్లాడితే నీకు కూడా ఇంకో ఏనుగు గుడ్డు ఇయ్యాల్సి వస్తుంది, గాడిద గుడ్డ అన్న చిన్నగా ఉంటుంది, లాస్ట్కి ఏమీ లేకుండా అయిపోతావు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కామారెడ్డిలోనే కన్ను చుట్టపోయి కొడంగల్లో గెలిచినావు, లేకపోతే ఈడ కూడా ఓడిపోతుంటివి. బతిలాడి గెలిచినావు కానీ ఇష్టంతో గెలిచినోడు కాదు. కామారెడ్డిలో ఓడిపోతున్నా అని తెలిసి నేను ఏడ పోటీ చేసినా గెలుస్తా అనుకున్నాడు, కానీ వచ్చిన ఇద్దరు తోక ముడిచి ఇంట్లో వాళ్ళము ఫామ్ హౌస్ లో అన్నారు. నువ్వు బతికిపోయి కొడంగల్ ప్రజల కొడంగల్ ప్రజల దయతోని ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నావు. కనీసం మర్యాదగా మాట్లాడడం నేర్చుకో రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ రేపు రాబోయే తరంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయితే కనీసం ఒకరిని ఆదర్శంగా తీసుకోవాలా, పలాని వ్యక్తిలాగా నేను కూడా ఉండాలని చెప్పి రాజకీయాలకు ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తివి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రజలు ఇచ్చింది నీకు ముఖ్యమంత్రి చేరు, కానీ నువ్వు ఎక్కడున్నావు? ఇంకా జడ్పీటీసీ కిందనే ఉన్నావు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. కానీ నువ్వు మాట్లాడుతున్న మాటలకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అన్నా, ఇదంతా గుర్తుంచుకొని నరేంద్ర మోడీ గారి సైన్యంలో సైనికురాలుగా, పార్లమెంటు మెంబర్గా పార్లమెంటు మెంబర్గా పంపించాల్సిన బాధ్యత మీ అందరికీ ఉన్నది. కమలం పువ్వు గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతోని పెద్దక్క అరుణక్కను మీరు ఖచ్చితంగా పార్లమెంటుకు పంపించే బాధ్యత మీ భుజస్కంధాల మీద వేసుకోవాలా. ఇవాళటున్న ఈ ఉత్సాహం పదమూడవ తారీఖు సాయంత్రం పోలింగ్ బూత్ను మూసే వరకు ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లాలని మా అన్నదమ్ములను, అక్కతమ్ములను, పెద్ద మనుషులను అందరినీ, వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను, రైతులను, అక్కలను, చెల్లెళ్లను అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.